TS N nine టీవీకి స్వాగతం. గుమ్మడిదల మండల కేంద్రంలో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు పదిహేను వేలు రైతు బంధులు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ రైతాంగానికి ప్రభుత్వం అన్యాయం చేస్తుందని నిరసిస్తూ మంగళవారం గుమ్మడిదల మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో మండల పార్టీ అధ్యక్షుడు కొత్తపల్లి ప్రభాకర్ రెడ్డి బీఆర్ఎస్ శ్రేణులతో కలిసి నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ హయాంలో రైతులకు అనేక సంక్షేమ పథకాలను అందించామన్నారు. నేడు అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ రైతులను అనేక ఇబ్బందులకు గురి చేయడమే కాక పథకాలను సైతం కోతలు విధిస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నికల సమయంలో రైతులకు ఇచ్చిన హామీ మేరకు రైతు రుణమాఫీని ఎలాంటి షరతులు లేకుండా ఏకకాలంలో రెండు లక్షల రూపాయల రైతులందరికీ అందజేయాలని డిమాండ్ చేశారు. రైతులకు ఇచ్చిన హామీలను నెరవేర్చేంత వరకు రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ఎల్లప్పుడూ పోరాటం చేస్తుందన్నారు. అనంతరం ర్యాలీగా వెళ్లి మండల తహసీల్దార్ గంగా భవానికి వినతి పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు చిమ్మల గోవర్ధన్ రెడ్డి, ఉద్యమ నేత మంద భాస్కర్ రెడ్డి, మల్లేష్ గౌడ్, మంగయ్య, నక్క వెంకటేష్ గౌడ్, చిమ్మల నరసింహారెడ్డి, అభిశెట్టి రాజశేఖర్, తుపాకుల రాజు, సంగం శేఖర్ గౌడ్, మేడిపల్లి మురళి, ఆలెటి శ్రీనివాసరెడ్డి, పొన్నబోయిన వేణు, వాసుదేవరెడ్డి, ఆకుల సత్యనారాయణ, వెంకట్రామరెడ్డి, మేడిపల్లి మురళి, దోమడు శంకర్, మొగులయ్య, దాసరి ఆంజనేయులు, వడ్డే గోపాల్, మురళి, ప్రకాష్ రెడ్డి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గుమ్మడిదల మండలంలో
చేసి అన్న మనం నిరసన తెలియజేద్దాం, శాంతియుతంగా పోరాడదాం, ప్రజల పక్షాన ఉన్నాను చెప్పిన అర్ధగంటలో అందరికి మెసేజ్ పంపి వచ్చినందుకు గ్రామ అధ్యక్షులకు, ముఖ్య నాయకులకు, తాజా మాజీ సర్పంచులకు అందరికీ, అలాగే పత్రికా మిత్రులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే అబద్ధాల ప్రభుత్వం. చెప్పింది నాలుగు వందల ఇరవై, అది కూడా ఫోర్ ట్వంటీ. వాళ్ళే వాళ్ళే చెప్పారు దొంగ ప్రభుత్వం అని, దొంగ హామీలు ఇస్తున్నాం అనేది. కానీ ప్రజల మనం ప్రజలు దాన్ని విశ్వ విశ్వసించరు ఆయన చెప్పిన మాటలను. అరే ఇంతకుముందు గత యాభై సంవత్సరాల నుంచి కాంగ్రెస్, యాభై అరవై సంవత్సరాల నుంచి కాంగ్రెసే పాలన చేసింది ఉమ్మడి రాష్ట్రం కానీ, ముఖ్యంగా భారతదేశాన్ని కానీ. ఏనాడు కూడా రైతు గురించి ఆలోచించలే. కేసీఆర్ గారు నలభై సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవంతో ఒక తెలంగాణ తెలంగాణ ముద్దు బిడ్డగా నా తెలంగాణ ప్రజలకు ఏం కావాలి, ఉమ్మడి రాష్ట్రంలో మనం ఎంత ఇబ్బంది పడుతున్నాం, ఉన్న నిధులు కానీ ఏ కార్యక్రమాలు కానీ పదవులు కానీ అక్కడ ఆంధ్ర వాళ్ళు తీసుకెళ్తుర్రు, మనం రాజకీయం చేస్తున్నాం, పోరాటం చేస్తున్నాం, ఒకరి చేతి కింద పనిచేస్తున్నాం, ఏ పార్టీలో పనిచేసినా ఇది కాదు. మన తెలంగాణ మనకు కావాలి, అయితేనే మన రైతులకు కానీ ప్రజలకు కానీ మనం ఏమైనా చేయగలుగుతాం. తెలుగున్న బిడ్డ, ఆలోచించిన బిడ్డ అంటే మన కేసీఆర్ గారు. నిజంగా సుదీర్ఘ రాజకీయ అనుభవం తర్వాత ఒక ఉవ్వెత్తున ఒక ఉద్యమాన్ని తీసుకొచ్చిండు. నేను నా ప్రజలకు చేయాలి, నా ప్రాంతానికి చేయాలి అంటే నా ప్రాంతం వేరు పడాలి, నాకు రాష్ట్రం కావాలి, అన్ని యాస గోస భాష రైతుల గురించి తెలిసిన వ్యక్తి కేసీఆర్ గారు. ఆయన రెండు వేల ఒకటిలో ఉద్యమం స్టార్ట్ చేస్తే ఒక్కరిద్దరితోని స్టార్ట్ చేసిన ఉద్యమం ఈరోజు ఒక తెలంగాణ గడ్డ, తెలంగాణ మనం ఎక్కడ పోయినా మీది ఏ రాష్ట్రం అంటే తెలంగాణ. అది తెచ్చింది ఎవరంటే కేసీఆర్ గారిని గర్వంగా చెప్పుకునే మన కేసీఆర్ గారు ప్రతి ఒక్క విషయంలో కూడా తెలంగాణ గురించి పద్నాలుగు సంవత్సరాలు సుదీర్ఘ ఉద్యమం చేసి ఒక తెలంగాణ సాధించిండు. మూర్ఖులు మాట్లాడతారు, రెండు సీట్లు ఉన్న తెలంగాణ ఇచ్చిందంటే పులి సింహం సింహమే, ఒక్కడున్నా కూడా అస మన పార్లమెంట్లో కూర్చొని పదహారు మంది పార్టీలను ఏకం చేసి తెలంగాణ తెచ్చిన వ్యక్తి కేసీఆర్. నిజమా కదా సోదరులారా? తెచ్చిండు. తెచ్చిన తర్వాత ఏం ఆలోచించిండు? ముఖ్యంగా ఫస్ట్ రైతులు, రైతు రైతు ఈరోజు తీసుకున్నాడు. నిజంగా ఎక్కడో యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలు పాలించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టది అయిపోతే ఒక ఐదు లక్షలు ఇయ్యలే, తూములు పోతే ఒక రెండు లక్షలు ఇయ్యలే. నిజమా కాదా? ఈరోజు గుమ్మడిదల మండలంలో మిషన్ కాకతీయ ద్వారా ప్రతి ఊర్లో కూడా చెరువులు కట్టలు పోసిండు, తూములు కట్టిండు, మట్టి తీసిండు, పొడుకలు తీసిండు, చెరువులు సస్యశ్యామలంగా నిండినాయి. ఆ నిండితే ఏమవుతాయి? బోర్లలో నీళ్ళు వస్తాయి, గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది. గ్రౌండ్ వాటర్ పెరిగినాక మనం ఈజీగా బోర్ వేసుకుంటాం, చెరువు మీద ఆధారపడి అందరం లేము, బోర్ వేసుకుంటాం. కావాల్సింది ఏంది? తొమ్మిది గంటలు ఆరకూర యా అరవై సంవత్సరాలు చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం తొమ్మిది గంటలు ఇస్తే మూడు గంటలు రాత్రి, మూడు గంటలు పగలు ఇచ్చింది. దాంట్లో ఎంతో మంది రైతులు చనిపోయారు, నాణ్యమైన కరెంట్ ఇయ్యలే. తర్వాత కేసీఆర్ గారు ఇరవై నాలుగు గంటల కరెంట్ గురించి ఆలోచించాడు. రైతు ఎప్పుడైనా పోవాలి, రాజు ఎప్పుడైనా పోవాలంటే రాజు ఎప్పుడైనా పోవాలంటే మనం కట్కేయాలి, కట్క బంద్ చేయాలి, అవునా కాదా? ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చింది. నిజంగా చెప్పాలంటే ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చినాక అయ్యో పాపం ఇప్పుడే వచ్చింది తెలంగాణ, దోసుకుపోయిన ఆంధ్రోలకు మన రైతులు ఎట్లా బాగుపడాలి అని కేసీఆర్ గారు ఆలోచించి ఎక్కడ చెప్పలే మేనిఫెస్టోలో. కేసీఆర్ మానస పుత్రిక అంటారు, రైతు బంధు అనేది క్రియేట్ చేసిండు, ఎక్కడ చెప్పలే. ఫస్ట్ క్రియేట్ చేసి ఏం చేసిండు, నాలుగు వేల రూపాయలు ఎకరకిచ్చిండు.
ఆ నాలుగు వేలు ఇచ్చిన క్రమంలో మేము కూడా ప్రతి గ్రామంలో సంతోషించినాం. కొత్త పుస్తకాలు ఇచ్చిండు, ఇచ్చి నాలుగు వేలు రూపాయలు ఇచ్చిండు. చాలా హ్యాపీగా ఫీల్ అయినాం. ఒక రైతుకు ఇన్ని సంవత్సరాల పెట్టుబడి వచ్చిందంటే అది కేవలం కేసీఆర్ ఆలోచన మాత్రమే. ఆలోచన నాలుగు వేలు ఇచ్చిండు. తర్వాత రెండోసారి వచ్చినాక దాన్ని రైతుకు నాలుగు వేలు కూడా సరిపోతలేవు, డీజిల్ రేట్లు పెరిగినాయి, కేంద్ర ప్రభుత్వం మనం లేము, డీజిల్ తగ్గియలేమని చెప్పి ఇంకొక వెయ్యి రూపాయలు పెంచిండు. అంటే ఆరు నెలలకు ఎకరాకు ఐదు వేలు, అంటే సంవత్సరానికి పదివేలు చేసి. నిజంగా ఇంతకుముందు ఎవరైనా తీసుకున్నారా రైతులు? ఎక్కడన్నా ఎక్కడన్నా జరిగిందా ఇదంతా? అది కేవలం తెలంగాణ బిడ్డగా, రైతుల గురించి ఆలోచించే బిడ్డగా కేసీఆర్కే సాధ్యమైతుంది. ఈరోజు పవర్ లేకుండా వచ్చు, కానీ is a hero. ఆయన ఏంటంటే మన ప్రతి ఇంట్లో కూడా మనం ఏం మాట్లాడుకుంటామో కేసీఆర్ తెలుసు, చెరువులు ఎక్కడున్నాయో తెలుసు, ఎక్కడ కాళేశ్వరం కాలు తెలుసు, ఎక్కడ కాలువలు తీయాలి, ఎన్ని ఎకరాలకు నీళ్ళు ఇవ్వాలని.
ఇస్తాను. కానీ ఇలా ఏం చేస్తున్నావు? ఎవరికి ఇచ్చినావు నువ్వు పింఛని? ఏమైతుంది ప్రభుత్వం? ఏమైనా ఆలోచన ఉన్నదా? ఇలా ఇల్లు హైదరాబాద్లో హైడ్రా అని తెచ్చి ఇలా ప్రజలను అందరినీ భయోపాతం చేస్తా ఉన్నాం. ఈ హైడ్రా ఇంత పీనియాలా హైడ్రా తెచ్చి ఎవడన్నా కూలోడు కూలికాయకులు తెచ్చుకొని ఇల్లు కట్టుకుంటే మన ఇల్లు కూలగొట్టినావు. ఇలా ప్రెగ్నెంట్ ఉండి ఆ ఇంట్లో ఉంటే వాళ్ళ మెడలు పట్టి దొబ్బేసినావు. ఇలా ఏం చేస్తున్నావా నీ ప్రభుత్వం? ఒక ఇల్లు కట్టింది లేదు కానీ ఇల్లు కూలుస్తానికి వచ్చినావు. ఇలా ఒక పింఛన్ ఇచ్చింది లేదు కానీ ఇలా ఉన్న పింఛను తీసేస్తావు. ఇలా ఇంటిని సర్వే చేస్తున్నావు. బంగ్లున్న వాళ్ళకు కారు ఉన్న వాళ్ళకు పింఛన్ ఇయ్యడట, రేషన్ కార్డు ఇయ్యడట. అంటే ఈ ప్రభుత్వం ఏమైతుంది? కేసీఆర్ ఏం చేసిండు? తెలంగాణ తెచ్చుకొని మా తెలంగాణ ప్రజలంతా ధనికులు కావాలని చెప్పి అందరికీ రైతు బిడ్డలకు రుణమాఫీ ఇచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు, దళిత బంధు ఇచ్చిండు, ఇలా బీసీ బంధు ఇచ్చిండు. ఇలా ఒక పెద్ద కొడుకుగా ఒక తండ్రిగా తయారైంది కేసీఆర్. నువ్వేం చేసినావు అయ్యాల? ఒక గ్రామాలలో సంవత్సరం అవుతుంది ఎలక్షన్ పెట్టలేదు నువ్వు. ఇప్పటికే ఒక గ్రామంలో మా మండలంలో ఒక రూపాయి ఇచ్చిన గ్రా నీకు పాపన పోలేదు. ఏ ఎవరికైనా రూపాయి ఇచ్చినావానే? సంవత్సరం నుంచి ఇలా ట్యాక్సీలు కడతా ఉన్నాం, మా ట్యాక్సీల పైసలు మాకు వస్తలేవు. ఇలా దీన్ని తీసుకుపోయి మున్సిపాలిటీ జరిపినావు. కానీ నువ్వు ఏమనుకుంటున్నావు? ప్రజలు ప్రజలు తిరగబడతారు ఇప్పటి నుంచి. ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, మీరు ఇప్పటికైనా పదిహేను వేలు ఇస్తున్నారు, మాట తప్పకుండా పన్నెండు వేలు అంటున్నావు. పన్నెండు వేలు కాదు, నువ్వు పదిహేను వేలు ఇచ్చేదాకా నువ్వు ఏదైతే ఆరు గ్యారంటీలు చెప్పినావో నీ మెడలు వచ్చి మేము పబ్లిక్ ఇస్తామని చెప్పి ఇక్కడ తెలియజేస్తా ఉన్నాం. ప్రజలారా, మీరందరూ మీరు ఏమంటున్నారు? వరి పంటలకే రెండు పంటలు ఇస్తాడట, చిలకలు ఉన్నాయి మన దగ్గర, ఒకటే పంట ఇస్తాడట. అంటే ఏమనుకుంటున్నావా నువ్వు? బంగ్లాలోనికి ఇల్లు సర్వే ఎందుకు చేసింది తెలుసా? బంగ్లా ఉన్నది, నాలుగు ఎకరాల భూమి ఉన్నది, పది ఎకరాల భూమి ఉన్నోనికి బంగ్లా ఉన్నోనికి రైతు బంధు రాదు, రైతు బీమా రాదు, రేషన్ కార్డు రాదు. ఎంతమందికి ఇస్తావు నువ్వు? ఎన్ని ఎంత ఎన్ని మాటలు చెప్తావు? దయచేసి ఇప్పటికైనా నువ్వు మాటలు ఏదైతే ఆరు గ్యారంటీలు ఇచ్చినావో ఆ గ్యారంటీలను నిలబెట్టుకోవాలని చెప్పి మా బీఆర్ఎస్ పార్టీ తరఫున, మా నాయకుల తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాం.